Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో నాటుకోడి కూర. నాటుకోడి కూర గట్టిగా ఉంటుంది కదా, ఆ గట్టిగా ఉండే నాటుకోడి కూరని మామూలు చికెన్ ఎంత మెత్తగా ఉంటుందో అంత మెత్తగా వండుకునే అద్భుతమైన చిట్కా, అది కూడా సింపుల్గా ఇలా చేశారంటే చాలు, రుచి అద్దరిపోతుందండి. తిన్నవారు జన్మలో మర్చిపోలేరు, అంత అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ కుక్కర్ తీసుకోండి, శుభ్రంగా కడుక్కున్న చికెన్ ఆ కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, జస్ట్ ఆ రెండే. తర్వాత నీళ్ళు పోసేయండి. పోసి ఇలా మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి బాగా ఐదారు విజిల్లు రానియండి. ఐదారు విజిల్లు రానివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే చికెన్ ఇలా పట్టుకుంటే కొంచెం తునిగిపోయేలాగా ఉండాలి. అప్పుడు దాన్ని పక్కకు పెట్టుకోండి. తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం మామూలుగా కూర ఎలా వండుకుంటామో అలా వండేసుకోవాలి. అది కూడా ఎలానో చెప్తాను చూడండి. ఆయిల్ వేసుకున్న తర్వాత చూడండి, ఫస్ట్ నేను తరిగి పెట్టి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. ఇంతే, ఇంక మీరు ఏం వేయాల్సిన అవసరం లేదు ఇందులో కాంబినేషన్గా. జస్ట్ నూనె వేడైన తర్వాత ఇలా ఉల్లిపాయ ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటూ వేసుకోండి. నాటుకోడి చాలా మంచిదండి ఆరోగ్యానికి, రుచి అయితే అద్దరిపోతుంది. కానీ చాలామంది దీన్ని వండాలంటే అమ్మో గట్టిగా ఉంటుంది, మన వల్ల కాదేమో, మనం వండలేమేమో, మనకు చేత కాదేమో అనుకుంటారు. ఇక నుంచి మీకు ఆ బాధ అవసరం లేదండి. సింపుల్గా ఈ వీడియో చూసేసి ఆడుతూ పాడుతూ మీరు నాటుకోడి కూర అయితే చేసేయచ్చు. చేయడమే కాదండి, చేసి పెట్టి తినిపి తిన్నవాళ్ళు ఎవరు చేశారని అడుగుతారు, ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఎందుకంటే అంత అద్భుతమైన రుచి కలిగి ఉంటుంది. గారెల్లోకి అయితే అస్సలు అద్దరిపోతుందండి. గారెల్లోకి, దోశల్లోకి, రైస్లోకి, ఎందులోకైనా కూడా ఈ నాటుకోడి కూర అత్యద్భుతంగా ఉంటుంది. ఇంకా రుచి చెప్పాల్సిన అవసరం లేదు కదా, మామూలు చికెన్కి నాటు చికెన్కి చాలా తేడా ఉంటుంది. నాటుకోడి కూర రేటు కూడా చాలా ఎక్కువ, రుచి కూడా అంతే ఉంటుందండి రేటుకు తగ్గట్టే. ఇంక చూడండి, అందులోనూ ఇది మామూలుగా పందెం పుంజు అనమాట. కోడి పందాలు వేస్తారు కదా, ఆ పందాల్లో వేసే పుంజు ఇంకా గట్టిగా ఉంటుంది. ఆ గట్టిగా ఉండదాన్ని ఎంత మెత్తగా ఉడికించానో, ఎంత బాగా చేశానో మీరే చూడొచ్చు. ఇంక ఇది ఇంకా బాగా ఉంటుందండి, ఎందుకంటే దాన్ని బాగా వాళ్ళు పెంచుతారు కదా, మనకి మంచి ఫుడ్ ఇచ్చి పెంచుతారు కాబట్టి రుచి అద్దరిపోతుంది. ఇంక చూడండి, మాటల్లోనే వేగిపోయినాయి కదా మనకి ఉల్లిపాయ ముక్కలు, టమాటో, అలానే పుదీనా, కొత్తిమీర అన్నీ వేగినాయి చక్కగా. వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేయాలి. లేకుండా డైరెక్ట్ మీరు ఉడికించాలంటే మాత్రం గంటల తరబడి ఉడికించినా కూడా అది అస్సలు మెత్తగా అవ్వదండి. కావాలంటే చూడొచ్చు. తర్వాత ఇందాక మనం కొంచెం వేసాం కదా సాల్టు, ఇప్పుడు రుచికి సరిపడా కూరకు పట్టినంత ఉప్పు వేయాలి. ఇప్పుడు మొత్తం కలుపుకొని చూసారా, ఇలా కొంచెం మగ్గనివ్వండి. తర్వాత ఇలా ధనియాల పౌడర్, ఇది సాంబార్ పౌడర్ అండి. సాంబార్ పౌడర్ అంటే మీరు మామూలు సాంబార్ పౌడర్ అనుకుంటారేమో, నాన్ వెజ్లో వేసుకునే మసాలా పౌడర్ లాంటిది. ధనియాలు అలానే జీలకర్ర, మెంతులు, వెల్లుల్లితోటి తయారు చేస్తారు. అది ఎలా చేసుకోవాలో కూడా నేను ఇదివరకు మీకు చూపించాను. అది చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పాత వీడియోలు చూడండి. ఆ పౌడర్ వేసుకోవడం వల్ల నాన్ వెజ్ కూరలకి గ్రేవీ రావడంతో పాటు అత్యద్భుతమైన రుచి వస్తుందండి. నీసు వాసన అస్సలు ఉండదు, చాలా బాగుంటుంది. అది వేసిన తర్వాత ఇంకా కారం వేసాను రుచికి సరిపడా. ఇప్పుడు బాగా మొత్తం కలిపేసేయండి. కలిపిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. ఇందాక మనం కుక్కర్లో ఉడికించాం కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని, ఎందుకంటే మనకి చారుగా రావాలి కదా నాటుకోడి కూర. బాగా చిక్కగా గ్రేవీ కంటే కూడా చారు చారుగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఎక్కువ మంది ఇష్టపడేది కూడా నాటుకోడి పులుసు అంటారు, విన్నారా? అంటే చారు అనమాట. మనకు వాటర్ ఎక్కువ పోసుకోవాలి, ఇందులో పోసుకొని ఉడికించుకోవాలి. చూసారా, ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులోకి కొంచెం మనం కారం అవన్నీ వేసాం కదా, పచ్చివాసన పోయేంత వరకు ఇలా నూనెలోనే వేగనిస్తున్నాను. చాలా బాగుంటుందండి, తప్పకుండా నెక్స్ట్ టైం మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసా కదా, ఆ నీళ్ళు బాగా ఒక పది నిమిషాల సేపు నీళ్ళు పోసిన తర్వాత ఉడికిన తర్వాత చికెన్ మసాలా ఒక చిన్న ప్యాకెట్ ఉంటుంది కదండి, ఒక ప్యాకెట్ వేసుకోండి. కేజీ చికెన్కి ఒక five rupees chicken masala packet అయితే సరిపోతుంది. తర్వాత ధనియాల పౌడరు, ధనియా చెక్క లవంగాల పౌడర్ అనమాట ఇది. దాంతోపాటుగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంక మనం నాన్ వెజ్లో వేసుకున్న మసాలాలు అన్నీ అనమాట. ఇంకా అప్పుడు కొంచెం ఎండు కొబ్బరి వేయండి, ఎండు కొబ్బరి తురుము, ఇది కూడా చాలా బాగుంటుందండి. నాటుకోడి కూరలో వేసుకుంటే. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా పర్లేదు, పచ్చి కొబ్బరి లేకపోతే ఇలా ఎండు కొబ్బరి ఒక్క స్పూన్ వేయండి చాలు. ఇప్పుడు మొత్తం కలిపేసేయండి. కలిపిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక్క ఐదు పది నిమిషాలు ఉంచండి. సిమ్లో పెట్టేసేయండి, ఇంక పెద్ద మంట అస్సలు అవసరం లేదు. ఈ మసాలాల్లో ఉన్న పచ్చివాసన పోతే చాలు, మనకి నాటుకోడి కూర రెడీ అయిపోతుంది. నాటుకోడి పులుసు చూడండి, ఈ సూప్ గిన్నెలో పోసుకునే తాగేసేయచ్చు, జలుబులు కూడా తగ్గుతాయి అంటారు కదా పెద్దవాళ్ళు. అందుకని ఎప్పుడైనా కూడా నాటుకోడిని ఇలా చారుగానే పెట్టుకుంటుంటారు. ఇంకా చివరిగా కొత్తిమీర వేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి నాటుకోడి కూర రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా ఎలా చేసుకోవాలో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Bye bye.